హాయ్.
మేడం, చాలా ఇప్పుడు న్యూస్ అయితే వినిపిస్తుంది, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి టీడీపీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు బహిరంగంగా మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. సో దానికి మీరేమంటారు మేడం?
ఎవరికి ఎవరిస్తారు deputy C M?
Deputy C M Lokesh గారిని చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు టీడీపీ శ్రేణులు.
అనుకోవడానికి వాళ్ళెవరు, చేయడానికి వీళ్ళెవరు? పదేళ్ళు కష్టపడింది ఎవరు? పదేళ్ళు అహర్నిశలు మానింది ఎవరు? నీరనక నిప్పనక ఎండనక వాననక తిరిగి చేసి చెందింది ఎవరు? పిఠాపురంలో దమ్ముంటే నువ్వు సీట్లు గెలువు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఎగస్ పార్టీ వాళ్ళు విసిరిన సవాలుని ఎదిరించి అదే పిఠాపురం ఊరికి గెలిచి డిప్యూటీ సీఎం అయ్యింది ఎవరు? వాళ్లే ఉంటారు డిప్యూటీ సీఎంగా. అంతేగాని నారా లోకేష్ గారికి ఉండాల్సిన పదవి ఉంది నారా లోకేష్ గారికి. ఇప్పుడు ఆయన ఎలా చేస్తారు డిప్యూటీ సీఎంని? ఈ అనేవాళ్ళకి ఏం పనులు పాటలే ఉండవా? సరే, డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు నారా లోకేష్ గారిని చేస్తారు, ఆయన డిప్యూటీ సీఎం అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు? ఈ పవన్ కళ్యాణ్ గారి పదవి ఏంటి అంటే ఈయన పదేళ్ళు పడిన కష్టం ఏంటి, ఈయన పదేళ్ళు చేసిన పాట ఏంటి, ఇవన్నీ వదిలేసేసేసి డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ని ఎంచుకోవడానికి ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ లేకపోతే ఎర్రోళ్ళ? ప్రజలు ఎన్నుకున్న నాయకులయ్యా వాళ్ళు.
అవును.
ప్రజలు ఎంత వీళ్ళు ఎంత కష్టపడి ఎంత శ్రమపడి పదేళ్ల పాటు సినిమా ఫీల్డ్ని వదిలేసేసి సినిమాలను పక్కన పెట్టి, ప్రజలారా మీకోసమే నేను, నీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను, నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా నేనుంటాను, నీ కంచంలో ముద్దవుతాను, నీ కన్నీటి చే నీ కన్నీటిని తుడిసే చెయ్యి అవుతానని చెప్పి ప్రజలకి వాగ్దానం చేసి ప్రజల కన్నీళ్లు తన తన బాధలుగా, ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించి తిను సినిమాలలో సంపాదించిన ప్రతి రూపాయిలోనూ పావులానా అర్ధ రూపాయో ప్రజలకు పెట్టి ప్రజల మన్ననలు పొంది ఏ రాత్రనగా పగలనగా రోడ్ల మీద పడుకొని నిద్రపోయి ప్రజల కోసం ప్రజానాయకుడైన పవన్ కళ్యాణ్ గారిని వదిలివేసి ఈ వేళటి రోజున ఎవరొస్తారా ఆ డిప్యూటీ సీఎంగా? ఆ ఇచ్చేవాళ్ళు ఎవరు, తీసుకునే వాళ్ళు ఎవరు? పట్రాయుడు చూస్తాను. సరే ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారిని ఏం చేస్తారు? ఈయన ఏం చేయాలా?
పవన్ కళ్యాణ్ గారికి వేరే పదవి ఇస్తారు, ఇంకొక వేరే పదవి మినిస్ట్రీ ఇస్తారు ఏదైనా.
ఏం పదవి, ఏం మినిస్ట్రీ ఇస్తారు? మినిస్ట్రీ ఓకే, ఆ మినిస్ట్రీకి ముందులా వెనకాల ఏమి ఉండవా?
అంటే లోకేష్ గారికి అన్ని అర్హతలు ఉన్నాయి డిప్యూటీ సీఎంగా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
నిజమా అన్నవాళ్ళు ఎవరునో కానీ
భరత్, ఎంపీ భరత్ గారు అన్నారు, టీడీపీ ఎంపీ భరత్ గారు.
టీడీపీ ఎంపీ భరత్ గారా? ఆహా, ఆయన తీసుకోమను లేకపోతే డిప్యూటీ సీఎం పదవి. ఆయన ఎంపీ అయ్యాడు కదా, ఎంపీ స్థానాన్ని వదిలేసేసి ఆయన ఏమైనా తీసుకుంటాడేమో తీసుకోమని చెప్పు. ఆయన ఏమైనా ప్రజల కోసం ఉరుకులు తీస్తాడేమో తీయమని చెప్పు. ఆయన ఏమన్నా ప్రజల్లో మమేకమయ్యి ఏ వాళ్ళ కన్నీళ్ళు తుడుస్తాడేమో తుడవమని చెప్పు. ఆయన ఖర్చు పెట్టిన, ఆయన రాజకీయంలో సంపాదించిన ప్రతి రూపాయిని ప్రజలకు పెడతాడేమో పెట్టమని చెప్పు. అప్పుడు వదిలేస్తాడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవి ప్రజల కోసం.
అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేయడం టీడీపీ శ్రేణుల్లో కొంతమందికి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తారు? మరి వాళ్ళు తీసుకురావాల్సింది జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని బయటికి. అప్పుడు చేతులు కట్టుకొని ఆకులు పట్టుకొని కూర్చొని ఈయన పోయి ఈయన ఎక్కడ ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడి ఈయన ఎవరిని తీసుకురావాలో వాళ్ళని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఏమైందంటే డిప్యూటీ సీఎం పదవి
అంటే వాళ్ళు అడగడంలో కూడా తప్పులేదు కదా, ఎందుకంటే టీడీపీకి ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉంది, ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు, జనసేనకి తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చూడాలని వాళ్ళ ఆశని ఎందుకు కరెక్ట్ కాదంటున్నారు?
అంటే డిప్యూటీ సీఎం కొడుకే సీఎం చంద్రబాబు నాయుడేనా? ఇదిగో ఇక్కడ చూడు, సౌండ్ వచ్చిందా? ఈ రెండు చేతులు కలిస్తేనే సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చిందా? రాలేదు. ఇక్కడ చెయ్యి సపోర్ట్ లేదు కనుకనే సౌండ్ రాలేదు. ఇక్కడ టీడీపీ జనసేన రెండు కలిసినాయి కనుకనే, ఏ దీనికి అధిష్టానం ఎంతో కొంత సపోర్ట్ చేసింది కనుకనే ఇక్కడ వీళ్ళిద్దరూ ఒకళ్ళు డిప్యూటీ సీఎం ఇంకొకళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ మరి అదేదో అప్పుడే నిలబెట్టాల్సింది సీఎంగా లోకేష్ని. లోకేష్ని సీఎంగా నిలబెట్టినట్లయితే ఆయన సత్తా ఏదో ఆయన చాటుకునేవాడు, ఈయన సత్తా ఏదో ఈయన చాటుకునేవాడు. ఇవేమీ లేకుండా కష్టపడి శ్రమపడి వాననక ఎండనక రాయనక రప్పనక తిరిగినటువంటి ఒక డిప్యూటీ సీఎంని మార్చేసేసి ఎమ్మటనే లోకేష్ని ఎలా చేస్తారంట డిప్యూటీ సీఎంగా? ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్? ఏం చేయాలా? ఓకే, ప్రజల కోసం వచ్చిన పవన్ కళ్యాణ్, నీకోసమే నేను వచ్చాను, నీ కన్నీళ్ళు తుడవడానికే నేను వచ్చాను అని మైకులు పట్టుకొని అరిచి అరిచి గెలిచిన పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? ఇది చెప్పమని చెప్పు. డిప్యూటీ సీఎం పదవి లోకేష్ గారికి ఇచ్చేస్తారు,
అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే పవన్ కళ్యాణ్ కంటే లోకేష్ గారికి పరిశ్రమలు తీసుకురావడంలో కానీ వేరే కంట్రీలో ఉన్న ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయడంలో లోకేష్ గారికి ఎక్కువ అనుభవం ఉంది అంటున్నారు.
ఈయనకి లేదంటనా? ఆయన ఆయనకున్న పదవితో ఆయన తీసుకురమ్మని చెప్పు. ఇప్పుడు ఏదైనా కానీ పార్టీ వాళ్ళదే కదా, తండ్రి పరిపాలిస్తున్నాడు, కొడుకు తీసుకొస్తాడు. అంతేగాని ఈ పదవిని అడ్డం పెట్టుకొని తేవాల్సిన అవసరం ఏముంది? ఈ ఉన్న పదవిని లాక్కొని వేరే వాళ్ళని ఇది చేయాల్సిన పదవి పని ఏముంది? అంత అవసరం ఏముంది? అంటే ఇతను తీసుకురాలేడా? ఇతను తీసుకురాగలడు కదా, ఇతని దగ్గర ఉంది కదా టాలెంట్. టాలెంట్ సరే, టాలెంట్ పర్సనే కదా నారా లోకేష్ గారు, తెమ్మని చెప్పు. అతన్ని ఉంటున్న పదవిలోనే అతన్ని ఉండి మన ప పరిశ్రమలను తీసుకురమ్మని చెప్పు, పరిశ్రమలకి వాగ్దానాలు చేయమని చెప్పండి, పరిశ్రమలు ఇక్కడ నిలబెట్టుకోమని చెప్పేసి మాట్లాడమని చెప్పండి. ఏ పరిశ్రమలు ఎందుకు రావో చూస్తాను, ఏ పరిశ్రమలు కూడా ఎలా వస్తాయో చూస్తాను నేను. పరిశ్రమల కోసం కాదు ఇక్కడ, ఏంటంటే ఇక్కడ స్వార్థం రాజ్యం వెళ్తుంది. భజన చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఫస్ట్ టీడీపీ ప్రభుత్వంలో భజనగాళ్ళు ఎక్కువైపోయారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే మనవి, మీ దగ్గర భజనగాళ్ళని ఎంత దూరం చేసుకుంటే మీ పార్టీ అన్ అంత కలికాలం నిలబడి ఉంటుంది. చాలా అంటే ఇప్పుడు నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం కూడా మీరే వస్తుంది. ఈ భజనగాళ్ళని దూరం చేసుకోండి. ఈ భజన చేసే వాళ్ళందరినీ కలిపి పక్కన పెట్టుకుంటే మీ పని ఖాళీ అయితే ఈసారి ఈసారి మీరు రారు, ఎవరు రారు, ఇంకొకళ్ళు ఎవరు వస్తారు. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారిని ఒక కేసు విషయంలో లోపలేసినప్పుడు ఈ మాట్లాడే వాళ్ళందరూ, ఈ డిప్యూటీ సీఎం పదవి నారా లోకేష్ గారికి ఇవ్వాలి అని మాట్లాడే వాళ్ళందరూ పోయి ఎందుకు విడుదల చేయలేకపోయారు? ఎందుకు అధిష్టానంతో పోట్లాడలేకపోయారు? ఎందుకు రాష్ట్రంలో అలజడులు సృష్టించలేకపోయారు? ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అట్టుడికించలేకపోయారు?
ఎక్కడ నొక్కాలో అక్కడ ఎందుకు నొక్కడం చేత కాలేదు? నొక్కింది ఎవరు, చేసింది ఎవరు, తిరిగింది ఎవరు? వాళ్ళకి రాజ్యాంగం పెడతారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ శ్రేణుల్లో కూడా కొంతమంది పనిచేయని వాళ్ళకి స్ట్రిక్ట్గా యాక్షన్స్ ఇస్తున్న వల్లనే ఇది ఇది ఇలా సాధ అంటే డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేయాలని చెప్పేసి వినిపిస్తుంది న్యూస్.
మరి చేయని వాళ్ళని చేపిస్తాడయ్యా, పని చేయని వాళ్ళని పని చేపిస్తాడు, చేపించేవాడే నాయకుడు,
అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా పని చేయకపోతే చేపించడం వల్లనే.
చేపిస్తాడు. చేయ చేపించడానికే వచ్చింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏం ఊరకనే ఏం రాలేదు అక్కడ. ఊరకనే వచ్చి సినిమాలు వదిలేసుకొని, అతని హీరోయిజాన్ని వదిలేసుకొని, ఏ అతను శుభ్రంగా సినిమాలు చేసుకునే ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ళ బట్టి సినిమాలు చేసుకునే పవన్ కళ్యాణ్ గారు ఈ వేళటి రోజున ప్రజల్లోకి వచ్చి ప్రజలకి న్యాయం చేయడానికి ఒళ్ళు వంచి పని చేయని వాడిని ఒళ్ళు వంచి పని చేసేలా చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. కానీ ఏ ఇట్లా వీళ్ళకి మళ్ళీ పప్పు సుద్దలు అయితే ఇక రాష్ట్రం సంకనాగిపోయింది.
అంటే పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ టైమ్స్లో కూడా వాళ్ళ టీడీపీ ఎం పార్టీ వాళ్ళనే బహిరంగంగా వార్నింగ్ ఇవ్వడం చూసాం. అంటే మొన్న డిప్యూటీ అంటే హోమ్ మినిస్టర్ని కూడా వార్నింగ్ ఇవ్వడం చూసాం.
పని చేయి, నువ్వు హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్న నువ్వు ఎందుకు కట్టపెట్టారు నీకు పదవిని?
దా
నీకు ఒక పోలీస్ డిపార్ట్మెంటే కానీ ఒక కలెక్టరిజాన్నే కానీ వీళ్ళందరినీ హజమాయిషి చేసి చెలాయించగలిగే పదవిని నీకు ఎందుకు కట్టబెట్టారు? నువ్వు ప్రజల చేత పనిచే ప్రజలకి నాయకుల చేత పనిచేపిస్తావని, ఎంప్లాయీస్ చేత పనిచేపిస్తావని నీకు కట్టబెట్టారు. కానీ నువ్వేదో కాళ్ళు కట్టుకోనో చేతులు కట్టుకోనో కానివ్వండి అయ్యా అంటే కుదరదు కదా. అక్కడ చేపిస్తాడు పవన్ కళ్యాణ్. పని చేపించడానికే వచ్చాడు రాజకీయాల్లోకి. పవన్ కళ్యాణ్ ప్రజలకు అండదండగా ఉండడానికే వచ్చారు రాజకీయాల్లోకి. ప్రజలకు న్యాయం చేయడానికి కోసమే వచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
పవన్
సినిమాలను సైతం పక్కన పెట్టి అహర్నిశలు మాని ఎండకు తిరిగి వానకు తడిచి గాలిగారి ఇన్ని బాధలు పడి పదేళ్ల బట్టి కష్టపడి వచ్చింది ప్రజలలో ఒక ప్రజా, ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక నాయకుడిగా ఉండటం కోసం వచ్చారు. కానీ వీళ్ళకి మళ్ళీ చేతులు కట్టుకొని నుంచోవడం లేకపోతే వచ్చిన ఖజానాలన్నీ వెనకమార్లు వేసుకోవడం కోసం రాలేదు పవన్ కళ్యాణ్ గారు.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనే కొంతమంది పవన్ కళ్యాణ్ గారు యాంటీ ఉన్నారు. సో దానివల్ల ఇన్ ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా ఎదురు దెబ్బలు కానీ మోసపూరిత వాతావరణం ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా?
దాని గురించి అయితే నేనైతే ఏం మాట్లాడలేను, కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాన్ని కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఒకప్పుడు అలా చేసిన వాళ్ళనే లేపేసిన ఉన్నాయి దాఖలు ఉన్నాయి. అలా అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళి అంత స్ట్రైట్గా వర్క్ చేసి ఒక్కొక్కడికి వెన్నులో వణుకు పుట్టించి ఒక్కొక్కరికి బెండు తీసిన మహామహా వాళ్ళనే లేపేసిన దాఖలు లేవని నేను చెప్పట్లేదు.
ఓకే.
అటువంటప్పుడు ఇతనిని చేసేంత ఉంటే మాత్రం ఇప్పుడు ఎదుటి వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో, ఇప్పుడు ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్స్గా ఎక్స్ పార్టీగా ఉన్నారో, ఎవరైతే ఎక్స్ పార్టీ వాళ్ళు వీళ్ళ మీద ఈ కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారో, వీళ్ళలో ఎవరు ఎవరు లోపల వెళ్తారో ఎవరు బయట ఉంటారో తెలియదు. అది ఇటువంటి ప్రయత్నాలు కనుక చేస్తే, ఇటువంటి ప్రయోగాలు కనుక చేస్తే ఒక డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద, ప్రజల నాయకుడి మీద.
పవన్ కళ్యాణ్ గారు.
ఇక అదంతా మనం ఉంటుంది, అట్టుడికిపోతుంది. ఒక లెక్కలో మాత్రం ఎక్కడ ఎప్పుడు లేనటువంటి రాష్ట్రంగా మారిపోతుంది అన్నమాట.
మళ్ళీ జగన్ గారు సీఎం అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా మేడం?
లేదని అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది భూస్థాపితం అయిపోయిందని అనుకుంటున్నాను. ఎందుకనంటే అతను పాలించారు కానీ ఐదేళ్ళు పాలనలో స్వార్థం ఉంది, పాలనలో రాజకీయం రాలేదు, పాలనలో ప్రజలని ఎక్కడ ఎలా మమేకం చేసుకోవాలో తెలియలేదు. ఫస్ట్ రాష్ట్ర డెవలప్మెంట్ని ఆపేసేశారు, రాష్ట్రాన్ని ఇంకా విభజించాలని చూశారు, రాష్ట్రాన్ని చాలా ఇబ్బందులు బాధలు పెట్టారు. ఇసుకలోనే కానీ తర్వాత ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ఈ లిక్కర్ ఈ లిక్కర్ కేసు విషయాలలోనే కానీ చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు. ఆడపడుచులే కానీ పసిపిల్లలే కానీ ఏ ఎటువంటి అలవాట్లు లేనటువంటి అభాగ్యులే కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. దీని మీద ఇక ఆ పార్టీ ప్రస్తుతానికి భూస్థాపితమైందని అనుకుంటున్నాను. ఎక్కడైనా ఉంటే వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఉండొచ్చు.
ఓకే. ఒకవేళ చంద్రబాబు గారి తర్వాత నెక్స్ట్ సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారా లోకేష్ గారా, వీళ్ళిద్దరు ఒకరి పేరు చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారికి అయితే సీఎం అవ్వాలని లేదు, నారా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటే బాగుంటుంది అని అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఓటింగ్ బ్యాంకింగ్ ఎవరికి ఉందంటే పవన్ కళ్యాణ్ గారికే ఉంది. అప్పుడు తీసుకోమని చెప్పండి. ఒకవేళ ఈ సీఎం పదవి నుంచి చంద్రబాబు నాయుడు గారు తప్పుకోరు, మ్యాక్సిమం తప్పుకునే అంతటి బెండ్ అయితే లేరు.
Next next C M next C M.
Next C M అయినా కానీ ఉంటే అప్పుడు ఈయన వస్తారేమో కానీ సి నెక్స్ట్ సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారు అని అనుకుంటున్నాము. ప్రజలేంటి, ప్రజల నాడేంటి, మొత్తం అదే జరుగుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆయనకి అయితే సీఎం అవ్వాలని లేదు. ఒకవేళ సీఎం అయ్యారే అనుకో, ప్రజల్లోకి ఇంత దూసుకొని పోలేరు, ప్రజల్లోకి ఇంత వెళ్ళి ఇంత సేవ చేయలేరు. ప్రజల్లోకి వెళ్ళాలంటే సెక్యూరిటీ, ప్రజల్లోకి వెళ్ళాలంటే అడ్డంకులు, ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇవన్నీ వస్తాయి. దీని మీద ఏంటంటే ఇతను ఒక డిప్యూటీ సీఎం గానో లేకపోతే ఇంకొక అధికారిగానో ఉంటారేమో కానీ ఒకవేళ బై లక్కుగా అయ్యారంటే మాత్రం అయినా కానీ ప్రజల్లోకి వెళ్ళగలిగిన వాడే ప్రజల నాయకుడు. సీఎం అయినా, డిప్యూటీ సీఎం అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, వార్డు కౌన్సిలర్ అయినా ఎవరైనా కానీ ప్రజల్లోకి వెళ్ళాలి. అంటే ప్రజల్లోకి వెళ్ళాలంటే నువ్వు కారులోనో లేకపోతే బస్సులోనో తిరగడం కాదు, కాలి నడక మీద నువ్వు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజ కారు నువ్వు తీసుకు కారు కారులో వెళ్తావా, అది ఊర్లో లేకపోతే ఏమన్నా కిలోమీటర్ల దూరం ఉంటుందా, కారు తీసుకెళ్ళి ఆ ఏరియా ముందర ఉంచి నువ్వు ఏరియా మొత్తం కాలినడక మీద తిరుగు.
Okay
అక్కడ నీకు ప్రజల బాధలు తెలుస్తాయి, ప్రజల కష్టాలు తెలుస్తాయి, ప్రజల ఇబ్బందులు తెలుస్తాయి.
okay. అంటే మీరు అన్నారు చంద్రబాబు నాయుడు గారు తర్వాత పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే బాగుంటుందని. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకుని వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ సీఎం చేయగలుగుతారా మేడం?
ఆయన కొడుకును వదిలిపెట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు చేశారు? అదే పదవి మరి పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి మరి అదే పదవి మరి ఆయన కొడుకు వేయవచ్చు కదా.
ఆయనకి తెలీదా ఆయన కొడుకు ఎంత చాకచక్యుడో, ఎంత చాణక్యుడో, పవన్ కళ్యాణ్ ఎంత చాకచక్యుడో, ఎంత చాణక్యుడో ఆయనకు తెలీదా?
హ్మ్. హ్మ్.
నా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? తెలుసు. కనుక ఆయన ఎవరిని సీఎం చేయాలో వాళ్ళనే వాళ్ళనే చేస్తారు సీఎంని. సీఎం పదవి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తుంది అధిష్టానం కూడా. అంతేగాని ఏయో ఉడతలు ఊపితే చింతకాయలు రాలని అన్నట్లు, ఏయో ఏనుగులు పోతుండే కుక్కలు మురిగినాయి అన్నట్లు, ఈ ఉడతలు ఎన్ని చే ఎన్ని ఊపులు ఊపినా చింతకాయలు రాలో, ఈ ఏనుగులు ఎంత పోతున్నా కుక్కలు మురిగినా ఏం లాభం ఏమి ఉండదు ప్రస్తుతానికి నాకు తెలిసినంతవరకు అయితే.
హ్మ్. Thank you madam.